ఓం నమో శ్రీ గణేశాయ నమః. అందరికీ పేరు పేరున నమస్తేనండి. ఎక్కడ చూసినా కూడా శివలింగాల దర్శనమే. మన చేతులతోనే స్వయంగా అభిషేకం చేసుకునే భాగ్యం. ఈ దేవాలయం చూస్తుంటే నిజంగా రెండు కళ్ళు కూడా సరిపోవు. ఎందుకంటారేమో చుట్టూ పంట పొలాలండి. అందమైన ప్రకృతి మధ్య ఈ దేవాలయం చూస్తుంటే నిజంగా ఎంతో ప్రశాంతంగా, ఎంతో ఆహ్లాదకరంగా ఉంది. కాశీ వెళ్ళి ఆ కాశీ విశ్వేశ్వర స్వామిని దర్శించుకున్నంత మహాభాగ్యం అనిపించింది. అంత అందంగా, ఆనందంగా ఉంది. ఈ దేవాలయం 2వ శతాబ్దం కాలం నాటి దేవాలయం. చూశారు కదా నందీశ్వరుడు ఎలా ఉన్నాడు. మరొక విషయం అండోయ్, 10,000 దేవాలయాలు దర్శించుకుంటే కలిగే పుణ్యము ఈ ఒక్క దేవాలయం దర్శించుకుంటే అంత పుణ్యం కలుగుతుందని పెద్దవాళ్ళు చెప్పారు. చూశారు కదా భక్తులు ఎక్కడ చూసినా శివలింగాలు, అభిషేకాలు మన చేతులతో చక్కగా చేసుకోవచ్చు. 10,000 శివలింగాలు దర్శించుకుంటే మహాభాగ్యము, ఈ ఒక్క శివలింగం దర్శించుకుంటే అంత పుణ్యం కలుగుతుందంట. ఎందుకంటారండి, బ్రహ్మసూత్రంతో నిర్మితమైనటువంటి శివలింగం. స్వామివారిని ఎన్నిసార్లు వచ్చి దర్శించుకున్నా కూడా తనివి తీరదండి. అంత గొప్ప మహిమాన్వితమైనటువంటి శివలింగం. దేవాలయంలో అమ్మవారు మహాకాళి స్వరూపమై దర్శనమిస్తారు. అద్భుతాలు మన వీడియోలో చూడొచ్చు. ఈ వీడియోని స్కిప్ చేయకుండా చివరి వరకు చూడండి. మరొక విషయం అండి, ఈ వీడియో నచ్చితే మాత్రం ఒక లైక్ చేసి షేర్ చేయండి. అలాగనే కామెంట్ రూపంలో ఎలా ఉందో కూడా చేయండి. మన వీడియోని ఇంతవరకు సబ్స్క్రైబ్ చేయని వాళ్ళు తప్పకుండా సబ్స్క్రైబ్ చేయండి. ఈ దేవాలయము ఎక్కడుందో చెప్పలేదు కదండి. ఫిరంగిపురం మండలము వేమవరం గ్రామంలో వేంచేసి ఉన్న దేవాలయము 2వ శతాబ్దం కాలనాటి దేవాలయము. శ్రీ మహాకాళి సమేత మహాకాల్ బ్రహ్మసూత్రంతో నిర్మాణమైన కోటిలింగాల మహాపుణ్యక్షేత్రం. 120 అడుగుల శివలింగంతో పాటు 108 శ్రీచక్ర యంత్రాలు మరియు దశ సహస్ర పాలరాయ శివలింగము అన్నీ ఇక్కడ, ఇంకా మరకత లింగము, ఇంకా ఎన్నో ఎన్నో శివలింగాలు, శక్తిపీఠాలు అన్నీ కూడా దర్శించుకోవచ్చు. విశాలమైన ప్రాంగణంలోని ఈ దేవాలయం ఉంది. సో తప్పకుండా కూడా దర్శించుకోండి. ఇంకా మన వీడియోలో చూడవలసినవి ఇంకా ఉన్నాయి, చివరి వరకు వాచ్ చేయండి. ఆ శివయ్య ఆశీస్సులు ప్రతి ఒక్కరికి ఉండాలని కూడా పేరు పేరున కోరుకుంటున్నాను.
ఓం నమ శివాయ
ఇంకొక విషయం చెప్పడం మర్చిపోయానండి. ఈ దేవాలయానికి వచ్చిన వాళ్ళకి వాళ్ళు అనుకున్నటువంటి ఎటువంటి కోరికలైనా నెరవేరుతాయని ఇక్కడున్న పెద్దవాళ్ళు చెప్తున్నారు.
ఓం నమ శివాయ హర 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 హర. ఓం నమ హర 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 నమ శివాయ.
సో తప్పకుండా మాత్రం కూడా ఈ దేవాలయాన్ని దర్శించుకోండి.
ఓం నమ శివాయ. ఓం నమ శివాయ.
శివలింగాలకు అన్నీ అభిషేకం చేసి వచ్చిన తర్వాత ఇది మొత్తం కూడా కనిపిస్తుంది గుడి ప్రాంగణం అండి. ఈ గుడి ప్రాంగణం వెలుపల ప్రాంతము ఇది మొత్తం కూడా. ఇక్కడ ముందుగా అయితే ఇక్కడ నందీశ్వరుని చూడొచ్చు. నంది చెవులో మనం ఎలాంటి కోరికలు చెప్పుకున్నా కూడా ఇక్కడ నెరవేరుతాయని కూడా చెప్పారండి. వెళ్ళినప్పుడు మీ కోరిక ఏంటో నంది చెవులో తప్పకుండా చెప్పండి. కొన్ని వాస్తవ చక్కగా స్వామివారి దర్శనమిస్తున్నారు. చక్కగా దర్శించుకోండి. శ్రీ మహాకాల్ స్వామివారు బ్రహ్మసూత్రంతో నిర్మితమైనటువంటి శివలింగం అండి. గుడి పాత దేవాలయం చెప్పాను కదా, పునర్నిర్మాణం జరుగుతుంది దేవాలయం. కోటి లింగాలతో స్వామివారు ఇక్కడ దర్శనమిస్తారు. నర్మదా నది తీరం నుంచి తీసుకొచ్చి ఇక్కడ ప్రతిష్ఠించారని చెప్పారు. ఒక కథ కూడా ఉంది. ఒక స్వామివారి అంట వచ్చి ఎదురుగా ఒక కొలను ఉంది. ఆ కొలను దగ్గర కూర్చొని ఆలోచిస్తూ ఉన్నారంట. అక్కడ నుంచి ఒక అతను వెళ్ళి ఆయన, ఏంటి స్వామి అలా ఉన్నావంటే, ఇక్కడ కోట్లింగాలు ప్రతిష్ఠించాలని చెప్పి ఇక్కడ ప్రతిష్ఠించటం ఇక్కడ జరిగింది. అమ్మవారు చూశారు కదండి, శ్రీ మహాకాళి. ఇక్కడ చూస్తున్నారు కదండి, గుడి ఆవరణలో విశాలమైనటువంటి ప్రాంగణంలో పునర్నిర్మాణం చేయటం జరిగింది. నందీశ్వరుడు, శివలింగం, నర్మదా నది నుంచి తీసుకొచ్చినటువంటి బాణలింగాలు, కోటి లింగాలు ఇక్కడ చూపించిన పిక్చర్ ప్రకారము శివలింగాల్ని అక్కడ నిర్మించటం జరిగింది. ఇక్కడ గంట అండి. ఈ గంట మనం చేత్తో మోగిస్తే ఓం అనే శబ్దం పలుకుతుంది. ఓం అనే నాదం శబ్దం వస్తుంది ఆ గంట మోగించిన వెంటనే.
మహాదేవ శంభో శంకర. మీరు కొట్టుకోండి.
చూశారు కదా బాణలింగాలు, కోటి శివలింగాలండి. చాలా చిన్న చిన్న లింగాలు, చూడటానికి చాలా బాగా అనిపించాయి.
మధ్యలో కనిపిస్తున్న శివలింగం 120 అడుగుల శివలింగం. ఈ శివలింగంతో పాటు ఇంకా శ్రీచక్ర యంత్రాలు మరియు దశ సహస్ర పాలరాయి శివలింగాలు కూడా ఇక్కడ చూడొచ్చు. ఇవేలండి దశ సహస్ర పాలరాయి లింగాలు.
అది తీసుకెళ్తే ఇక్కడ ఇక్కడ అక్కడ.
చాలా చాలా చూడముచ్చటగా ఉంది. ఈ చేతుల అరస ఏంటంటారా, ఇక్కడ శివలింగాల దగ్గర ఒక పాపం కుక్క ఉంది. దానికి ఫుడ్ ఎవరు పెడతారు?
నోట్లో అమ్మో ఏరుకొట్టు.
మేము తీసుకొచ్చిన వెంట అవి దానికి వస్తా పెట్టడం జరిగింది ఫుడ్.
నువ్వు దూరంగా పోయి నన్ను కూడా దీపో.
ఎందుకో చూడంలోనే పెట్టాలనిపించింది.
నేను కూడా వస్తున్నానా?
మూగ జీవులు ఎక్కడైనా కనిపిస్తే పాపం వాటిని చూస్తే అర్థమవుతుంది అవి ఫుడ్కి ఎంత ఆరాటపడుతున్నాయి అని.
అయ్యో, నీ దగ్గర చూపించేస్తాను. ఆయన చూపించేస్తాను.
సో మీకు ఎలాంటి అయినా మూగజీవులు కనిపిస్తే ఫుడ్ లేకుండా తప్పకుండా సహాయం చేయండి.
నన్ను చూపించా.
ఒకళ్ళు పెడితే చాలే.
పాప పెడుతుంటే తింటా ఉంది.
దా.
108 శ్రీచక్ర యంత్రాలండి. ఇక్కడ నుంచి నందీశ్వరుడిని చూడొచ్చు. శిల్పారామంలో నందీశ్వరుడు ఎలా ఉంటారో అలా ఇక్కడ శిల్పారామం లాగానే అంత పెద్ద ఎత్తున భారీ నందీశ్వరుని ఇక్కడ తయారు చేయటం జరిగింది. సో ఇక్కడ శ్రీ మరకత లింగం అండి, మరకత లింగనాథ్ మందిరం. ఈ శివలింగంకే అండి ప్రతి ఒక్కళ్ళు కూడా చక్కగా అభిషేకం చేసుకోవచ్చు. నేను శివాలయంకి వెళ్తున్నానంటే ముందుగా అయితే అభిషేకానికి కావాల్సిన ముందు వెంట పెట్టుకొని తీసుకొని వెళ్తా. సో ఇక్కడ ఈ బుడతడు ఉన్నాడా, పోసే పనిలోనే ఉండు నీళ్లు. ఆ స్వామివారికి ఎక్కడ జలుబు చేస్తుందని కూడా చూస్తుంటే స్వామివారికి ఎక్కడ జలుబు చేసిద్ది అన్నట్టుంది. ఆ పిల్లోడు చక్కగా ఆనందంతో శివలింగానికి నీళ్లు పోస్తూనే ఉన్నాడు. చాలా ముచ్చటేసింది చూస్తుంటే. మేమైతే అండి మాతో తీసుకొచ్చినటువంటి ఆ శివలింగానికి సంబంధించిన అభిషేకాలు, స్వామివారికి చెందిన అభిషేకానికి అన్నీ కూడా అక్కడ పెట్టి ఇంకొకటి స్వామివారికి అయితే ప్రశాంతంగా అభిషేకం అయితే చేశాము.
ఒక్కొక్కటి చేయండి. ఫస్ట్ పాలు, ఫస్ట్ నీళ్ళు. కొంచెం
చాలా హ్యాపీగా అనిపించింది. స్వామివారి గర్భగుడిలో ఉన్న శివలింగానికి అభిషేకం చేసినట్టు స్వామివారికి అలా ఆ చేత్తో తాకటము, ఆ లింగం ఆ అభిషేకం ఒక్కొక్కటి చేయటము చాలా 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 హ్యాపీగా ఉంది.
ఓం నమః శివాయ.
పూజారులు లోపల ఉన్నటువంటి శివలింగ దర్శనం అభిషేకానికి చేస్తుంటారుగా, అనిపించేది నాకు కూడా శివలింగానికి అబ్బా మనం దర్శనం చేసుకుంటూ
నన్ను కూడా పట్టుకొని పెరుగు పాలన్నీ అయిపోయినాయి. పాలు.
పెరిగైన మంచిదే కదా.
అలా దగ్గరికి వెళ్ళి అభిషేకం చేయాలని.
ఏమైంది?
తర్వాత తేనె నెయ్యి.
సో ఇప్పుడు నేను తీసుకెళ్ళినన్నీ కూడా ఒకటి చక్కగా అన్నీ కూడా అభిషేకం ఈ విధంగా చేస్తూ ఉన్నాను చూడండి. మీరు కూడా తప్పకుండా వెళ్ళినట్టయితే అభిషేకానికి కావాల్సినవి తీసుకుని వెళ్ళి సోమవారి అభిషేక పీరియడ్ అంటారుగా, శివలింగము శివయ్య అభిషేక పీరియడ్ కదా, అందరికీ తెలిసింది.
శ్రీశైల భ్రమరాంబ మల్లికార్జున స్వామి దేవతభ్యో నమః. కాశీ విశాలాక్షి అన్నపూర్ణేశ్వర స్వామి దేవతభ్యో నమః. వైద్యనాథ స్వామి జ్యోతిర్లింగ దేవతభ్యో నమః.
కాశీ వెనకాల
అమర్నాథ్ జ్యోతిర్లింగ దేవతభ్యో నమః. కేదారలింగేశ్వర స్వామి జ్యోతిర్లింగ దేవత అన్నపూర్ణ సహిత కాశీ విశ్వేశ్వర స్వామి
ఇంకా మాతో పాటు ఎంతోమంది ఇక్కడికి వచ్చిన వాళ్ళందరూ కూడా చక్కగా స్వామివారిని దర్శించుకొని వాళ్ళ దగ్గర ఉన్నటువంటి వాటితో స్వామివారికి
నమః.
న్యూస్ కాదు, వచ్చింది
చక్కగా అభిషేకాలు
వాయులింగేశ్వర స్వామి జ్యోతిర్లింగ
న్యూస్ కాదు.
చేశారు. సో చాలా చాలా అనిపించింది, ఇక్కడి నుంచి రావాలనిపించలేదు.
అమర్నాథ్ జ్యోతిర్లింగ దేవత హర హర జ్యోతిర్లింగ దేవతభ్యో నమః.
స్వామివారి దర్శనం కానీ అభిషేకాలు కానీ అక్కడ చూస్తుంటే చాలా మంచిగా అనిపించింది.
రామలింగేశ్వర స్వామి జ్యోతిర్లింగ దేవతభ్యో నమః. అమర్నాథ్ జ్యోతిర్లింగ నమః. శ్రీ కోటేశ్వర స్వామి దేవతభ్యో నమః.
చూస్తానికి చాలా చాలా ఎంత చెప్పినా తక్కువే అనిపించింది.
హర హర ఓం నమః శివాయ. ఓం నమః శివాయ.
మళ్ళీ మళ్ళీ పోయి మళ్ళీ పోయి.
సో వీడియో అయితే మీకు బోర్ కొడుతుందేమో, ఒకసారి శివలింగాన్ని ఓం నమ శివాయ ఓం నమ శివాయ అనుకుంటా చూడండి.
ఓం నమః శివాయ. నమః శివాయ. హర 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 హర.
మీకు ఆ స్వామివారి దర్శనంతో పాటు పుణ్యము, మీరు అనుకున్న కోరికలు కూడా తప్పకుండా నెరవేరుతాయండి.
ఓం నమః శివాయ. రామ
నిజంగా అంటే నిజంగా నిజంగా చెప్తున్నాను.
ఓం నమః శివాయ. హర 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 హర. ఓం నమః శివాయ. హర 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 హర. ఓం నమః.
మీకు వీడియో చూసేటప్పుడు బోర్ కొట్టకుండా ఉండటానికి మీరు అక్కడున్నట్టే భావిస్తూ శివలింగ స్వామివారికి అభిషేకం చేస్తున్నట్టే భావిస్తూ ఓం నమ శివాయ అంటూ వీడియోని క్లిక్ చేయకుండా చివరి వరకు వాచ్ చేయండి.
ఉండు. ఈశ్వరాయ నమః. ఓం శాంభవే నమః. ఓం పినాకినే నమః. ఓం శశిధరాయ నమః.
ఈ వీడియో నచ్చితే మీకు ఒక లైక్ చేసి, షేర్ చేసి, సబ్స్క్రైబ్ చేసి కామెంట్ రూపంలో తెలియచేయండి.
ఓం ఉగ్రాయ నమః. ఓం కపాలినే నమః. ఓం తామరాయ నమః. ఓం అంధకాసురసూదనాయ నమః. ఓం గంగాధరాయ నమః.
నాకెందుకో ఈ అభిషేకము మళ్ళీ మళ్ళీ శివలింగము చూపించాలంది.
ఓం హాలకాలాయ నమః. ఓం కృపానిధే ఓం భీమాయ నమః.
వీడియో ఎక్కువైతే మీకు సారీ చెప్తున్నాను.
ఓం వజ్రహస్తాయ ఆరవింద న్యాయ దక్షిద్వార విద్యుత్తిలకాయ శ్రీనీలకంఠాయ వృషధ్వజాయ శ్రీమన్నారాయణ నమః శివాయ.
సో మీకు మళ్ళీ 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 మీరు ప్రతి ఒక్కళ్ళు కూడా పేరు పేరున మీ అందరికి కూడా శివయ్య ఆశీస్సులు ఉండాలని, అందరూ కూడా ఆయురారోగ్యాలతో సుఖ సంతోషాలతో భోగభాగ్యాలతో ఉండాలని కోరుకుంటున్నానండి.
హర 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 హర. హర హర ఆనంద కర్పూర నీరాజనం సమర్పయ.
ఓం నమ శివాయ, ఓం నమ శివాయ, ఓం నమ శివాయ. హర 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 నమ పార్వతీపతి హర హర మహాదేవ శంభో శంకర.
హర హర హర.
శ్రీ మహాకాళి సమేత శ్రీ మహాకాళి శివయ్యకి హర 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 హర.
ప్రదర్శనలు నువ్వు చేయాలి కానీ నేను కాదు చేసేది. తిరగ రా మళ్ళీ ఇక్కడ ముందు రా 3 సార్లు. గుడి మొత్తం అయితే భలే ఉంటుంది. గుడి మొత్తం అయిపోయిన తర్వాత చెట్లు వేసి.
అడవి కూడా బాగుంది పక్క
శివలింగం ఉన్నప్పుడా?
అన్ని శివలింగాలు గుడి చుట్టూ.
క్షమించి మన్నించు.
అయితే
ఓం నమః శివాయ.
ఇంకా దారి పడతారు, నీళ్ళైతే దారి పడతారు.